అసలు పుష్కరాలు నిర్వహించే ముఖ్య ఉద్దేశం ఏమిటి?
పుష్కరాలు నిర్వహించటం అంటే మనము నిర్వహించేవి కావు, అవి వచ్చాయి కాబట్టి మనం ఏదో ఏర్పాట్లు చేస్తూ ఉండవచ్చు. ప్రభుత్వము పుష్కరములు విధి ప్రకారము శాస్త్ర ప్రకారము ఏర్పడుతున్నాయి కాబట్టి ఈ వైశాఖ మాసములో ఈ సన్నివేశంలో పుష్కరములు వస్తున్నాయి. ఇది శాస్త్రము, విధి ఇది. అయితే వస్తున్నాయి కాబట్టి ఏర్పాట్లు చేస్తున్నది ప్రభుత్వము. అక్కడ స్నానము, లక్షల మంది ప్రజానీకం వస్తారు. మన రెండు తెలుగు రాష్ట్రాలే గాక చుట్టుపట్టు రాష్ట్రాల వాళ్ళందరూ కూడా వస్తారు. భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ వచ్చిన వాళ్ళందరికీ స్నానము చేసేటువంటి ఆ సన్నివేశము, నది అంటే ఎట్లా పడితే అట్లా లోపలికి నదిలోకి దిగటానికి అంత సులభం కాదు కదా. దిగడానికి స్నానఘట్టాలను ఏర్పాటు చేయడము, స్నానం చేసిన తర్వాత వాళ్ళు అనుష్ఠానం చేసుకోవడానికో దేవతా దర్శనం చేయడానికో, ముక్తీశ్వరుడు తర్వాత కాళేశ్వరుడు ఇద్దరిని దర్శనం చేసుకోవడానికి దేవాలయంలో వసతులు, ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవి కాబట్టి నిర్వహణ అనేది మనం చేసేది, అవి సహజముగానే ఏర్పడుతూ ఉన్నాయి. వాటిని నిర్వహించటము అంటే ఏమిటంటే, నేను నిర్వహిస్తున్నాను అని ఏ వ్యక్తి అనుకున్నా ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత. ఏం నిర్వహిస్తున్నావు, నువ్వు ఎలా నిర్వహిస్తావు అంటే శౌచము, నువ్వు శుచిగా ఉండటము. శుచి అంటే శరీరమే కాదు, బాహ్యాభ్యంతర శుచి, బాహ్యము ఆభ్యంతరమునందు నీ మనస్సు కూడా శుచిగా ఉండాలి. అబద్ధం ఆడవద్దు. సరస్వతి అక్కడే ఉన్నది. సరస్వతి అంటేనే ఆమె సత్యస్వరూపిణి. అందువల్ల సత్యానుసారిణి లక్ష్మీ అన్నారు. లక్ష్మీదేవి ఎక్కడుంటుందయ్యా అంటే సత్యాన్ని అనుసరించి లక్ష్మీదేవి ఉంటుంది అన్నాడు. అందరు అబద్ధాలు చెబితే లక్ష్మీదేవి వస్తుందని అనుకుంటారు, రాదు. అంటే సరస్వతిని అనుసరిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి అని అర్థం. సత్యానుసారిణి లక్ష్మీ కీర్తి త్యాగానుసారిణి బుద్ధి కర్మానుసారిణి బుద్ధి అన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఎట్లా అంటే కర్మానుసారిణి బుద్ధి, నువ్వు చేసినటువంటి శుభాశుభ కర్మను అనుసరించి నీ బుద్ధి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ బుద్ధి చక్కగా కావడానికి ఇట్లాంటి సన్నివేశాలు, ఈ saraswati pushkaralu చాలా మహితంగా ఉపయోగపడతాయి. అందువల్ల నీవు ఉపయోగించుకోవాలి. వ్యక్తిగా నువ్వు నిర్వహించటం అంటే ఏమిటి? నీవు శౌచము, ఉపవాసము, నీవు చేతనైనంత తపస్సు. ఉపవాసం అంటే నేను ఉండలేనండి, ఆరోగ్యము, నువ్వు తిను పర్వాలేదు, కానీ శ్రద్ధాభక్తి పెట్టు అమ్మవారి మీద, ఆమె మీద దృష్టి పెట్టు. ఆమె సాకారం, ఎందుకంటే నిరాకారమే మన ధర్మమంతా నిరాకారమైన భగవంతుణ్ణి గురించే చెప్పాడు. కానీ నిరాకారమైన భగవంతుణ్ణి పూజించడానికి నీకు ఇంద్రియములకు శక్తి చాలదు కాబట్టి సాకారమైన రూపమును ఇక్కడ ఆగమశాస్త్రములన్నీ కలిసి నీకు ఆ రూపమును ఏర్పరచినాయి.
ఈ ఆగమశాస్త్ర ప్రకారముగా ఏర్పడేటువంటి ఈ రూపమును మనము ఆధారము చేసుకుని రూపరహితమైనటువంటి భగవత్ శక్తిని, ఆమెను, ఆ శక్తి స్వరూపిణిని మనము ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అందువల్ల మనము నిర్వహించటము అంటే ప్రతి వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు శౌచము, సత్యము, ధర్మము, కర్మ, ఏ ఏ కర్మ చెయ్యాలో, స్నానము, దానము, శ్రాద్ధము, ఇవన్నీ నిర్వహించటమే నీవు నిర్వహించటం ఈ పుష్కరములను. ప్రాణాధారమనంగ నీవు వెలుగన్, ప్రాణాధారమనంగ నీవు వెలుగన్, భవ్యాత్మ ధీ కుండలీ. శరీరములో వీణాధారిణి అయి అమ్మవారు ఉన్నది సరస్వతీదేవి. ప్రాణాధారమనంగ నీవు వెలుగన్ భవ్యాత్మ వైకుండలీ, వీణారూపముదాల్చి నీవు సుదతి విద్యావతీ రూపమై, వీణాధారిణి వౌచు నీవు సుదతి విద్యావతీ రూపమై, కోణం బందున నిల్చి పుష్కరవతీ, కోణం బందున నిల్చి పుష్కరవతీ, కోణం బందున నిల్చి పుష్కరవతీ, గోరూపమై తెలంగాణం బందున, తెలంగాణం బందున, తెలంగాణం బందున నీవు పుణ్య నదివై కాళేశ్వర స్థానమై. కాళేశ్వరమునందు అమ్మవారు పుష్కర సన్నిధాన మహిమయై సరస్వతీదేవి మనకందరికీ కూడా అనుగ్రహమును కలిగించుగాక. bhakthi tv ప్రేక్షకులకు కూడా ఆశీర్వచనం చెప్తూ ఉన్నాను. సరస్వతీ పుష్కర సన్నివేశములో మనం ఈ పుష్కరాలను, ఈ పుణ్య సమయాన్ని మన స్నానము, దానము, జపము, శ్రాద్ధకర్మ ఇవన్నీ ఆచరించడము ద్వారా దేవతా పూజ, అక్కడ కాళేశ్వర ముక్తీశ్వర దర్శనము, పూజ, అభిషేకము, ఈ అన్ని కార్యక్రమాలతో మీరందరూ కూడా తరింతురుగాక. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొందురుగాక. జై.